హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంత బాగున్నారు కదా? ఈరోజు కూడా మీ వెరైటీ కిట్టు ఒక వెరైటీ రెసిపీతో వచ్చేసిందండి. సో ఈరోజు రెగ్యులర్గా చేసే ఉప్మా చాలామంది బోరింగ్గా ఫీల్ అవుతారు కదా, కానీ ఇలా కొంచెం హెల్తీగా ఇంకొంచెం టేస్టీగా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయమంటారు. సో వేడి వేడిగా నోట్లో కరిగిపోయే ఉప్మా ఎలా చేయాలో చూద్దామా? నే రాగి పిండి నేను ఒక కప్పు ఉప్మా రవ్వ సూజీ రవ్వతో చేయాలనుకుంటున్నా కాబట్టి నాలుగు స్పూన్ల రాగి పిండిని కొంచెం వాటర్ యాడ్ చేసి కొంచెం ఆ వాటర్లో కలిసేలాగా బాగా తిప్పాలి. అంటే మనకి ముద్దలు ముద్దలు అవ్వకుండా ఉంటుంది. తర్వాత ఉల్లిపాయ, టమాటా, క్యారెట్, క్యాప్సికమ్, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఇన్ని చెప్పింది అనుకుంటున్నారా? ఇవన్నీ కూడా కొంచెం కొంచెంగా తీసుకొని రెగ్యులర్గా వాడేవే. సో ఈ తర్వాత ఆయిల్లో కొంచెం తాలింపులు వేసుకోండి. ఆ తాలింపులు చిటపటమన్న తర్వాత కొన్ని వేరుశనగ గుళ్ళు వేసుకోండి. సో మరి టేస్టీగా కానే కాకుండా చూడడానికి అందంగా కూడా చేయాలి కదా మరి. సో ఇలా వేరుశనగ గుళ్ళు కొంచెం బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే తురిమి పెట్టుకున్న అల్లం ముక్కలను యాడ్ చేసుకోండి. చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది కరివేపాకు వేసుకుంటే. సో చూడడానికి కూడా అదిరిపోతుందండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత టమోటాలు, అలాగే మనం చిన్న చిన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, సో కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. సో కొంచెం క్యాప్సికమ్ చూడడానికి కలర్ఫుల్గా అద్దినట్టు కనబడుతుంది కాబట్టి కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని బాగా కలపాలి. కొంచెం మెత్తబడిన తర్వాత ఇలా బాగా కలుపుకున్నట్లయితే మాడిపోకుండా మెత్తగా ఉడుకుతుంది. ఆ తర్వాత నేను ఒక కప్పు సూజీ రవ్వ కాబట్టి two and half cups water add add చేసుకున్నా. సో అలాగే ఈ వాటర్ మరగడం కోసం కొంచెం మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ వదిలేయండి. కొంచెం తెరులుతుంది. ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు చాలా ఇంపార్టెంట్ మిగిలి. సో ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసినట్లయితే తెరులుతూ ఉంటుంది. అప్పుడు మనం డైల్యూట్ చేసి పెట్టుకున్న చోడి పిండిని, I mean రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుంటే కొంచెం థిక్గా అవుతుంది వాటర్. సో బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు అట్లా వదిలేసి ఆ తర్వాత మనం రెడీగా పెట్టుకున్న సూజీ రవ్వను మెల్లమెల్లగా ఉండలు కట్టకుండా వాటర్ని కలుపుతూ తిప్పాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఉప్మాకి అస్సలైన ట్రిక్ ఇదే. సో తర్వాత కొంచెం క్యాషు నెయ్యిలో కానీ నూనెలో కానీ వేయించేసుకొని అవి యాడ్ చేసుకోండి. మధ్య మధ్యలో అవి తగులుతుంటేనే కదా మజా వస్తుంది. సో అవి యాడ్ చేసిన తర్వాత ఇలా కలుపుతూ ఉంటే చాలా ఇలా సాఫ్ట్గా ఉంటేనే ఇంకొంచెం తినబుద్ధి అవుతుంది. లేదు కొంచెం మందికి చల్లారితే ఇష్టపడతారు. ఏదైనా కూడా టేస్ట్కి మాత్రం దోకా లేదు. కొంచెం గార్నిష్ చేసుకొని ఇంటిల్ల పాదికి సర్వ్ చేసేయండి, నాది గ్యారంటీ. సో ఏమైనా మీకు కామెంట్ చేయాలనిపిస్తే కామెంట్ చేయండి. Thank you for watching.